నేటి డిజిటల్ యుగంలో ఒక్క సిమ్ సరిపోతలేదు. మొబైల్ ఓపెన్ చేస్తే చాలు నెట్ ఫట్టుమంటోంది. సో మల్టిపుల్ సిమ్లు వాడుతుంటారు చాలా మంది. ఇంకొందరైతే first forty five days, fifty days free data, free SIM అంటూ ఆఫర్లకు అట్రాక్ట్ అవుతుంటారు. ఫ్రీ సిమ్ కదా అని తీసేసుకుంటారు. వీటితో పాటే ఇంట్లోళ్లకు సిమ్, పిల్లలకు సిమ్, ఇట్లా ఎడాపెడా సిమ్ అవసరాలు పెరిగిపోతున్నాయి. అయితే ఒకే పేరుతో ఎక్కువ సిమ్ములుంటే చిక్కు అంటోంది సర్కార్. Telecommunication Act రెండు వేల ఇరవై మూడు మనిషికి తొమ్మిది సిమ్ల కంటే ఎక్కువంటే భారీ ఫైన్లతో పాటు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తోంది. Jammu Kashmir, Assam, north east licensed service ఏరియాలో మాత్రం ఆరు సిమ్ములకే పరిమితం చేసింది. తొలిసారి ఉల్లంఘిస్తే యాభై వేల ఫైన్, రెండోసారి జరిగితే రెండు లక్షల వరకు ఫైన్, ఫెయిడ్ డాక్యుమెంట్లతో సిమ్ తీసుకుంటే మూడేళ్ల వరకు జైలు శిక్ష తప్పదంటున్నారు. ఒక్కోసారి యాభై లక్షల ఫైన్ వరకు విధించే చట్టాలు చేసింది టెలికాం రెగ్యులేటరీ యాక్ట్. కొన్నిసార్లు ఫైన్ తో పాటు జైలు శిక్ష వేస్తారట. సో మీ పేరు మీద ఎన్ని సిమ్ములున్నాయో తెలుసుకోవాలంటే సంచార్ సాథీ వెబ్సైట్ లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అనవసర మొబైల్ నెంబర్లు మీ పేరు మీద ఉంటే వెంటనే తీసేయండి, లేదంటే కటకటాలోకి వెళ్లాల్సి రావచ్చు. So be careful.